Hi everyone, welcome to our channel Temple Tales by Swathi. ఈరోజు నాతో పాటు మీరు దర్శనం చేసుకోబోతున్న గుడి ఇష్టకామేశ్వరి అమ్మవారిది. మనకి ఇష్టకామేశ్వరి అమ్మవారు కేవలం శ్రీశైలంలో మాత్రమే ఉన్నారనుకుంటాం, కానీ ఇరవై సంవత్సరాల క్రితమే మన హైదరాబాద్ శివార్లలో కుంట్లూరు గ్రామంలో ఈవిడ్ని ఇక్కడ ప్రతిష్టాపించారు. నేను యాదృచ్ఛికంగా వారాహి నవరాత్రులు మొదటి రోజు అనుకోకుండా ఈ గుడికి వెళ్ళాను. ఈ గుడి విశేషాలు కానీ, ఈ గుడిలో చూసిన చాలా విగ్రహాలు కూడా నేను మరెక్కడ చూడనటువంటిగా ఉంటే ఈ గుడి నిర్వాహకులైన భాను ప్రవీణ్ రెడ్డి గారిని అనుమతి కోరితే ఆయనే దగ్గరుండి అన్నీ చూపించారు. ఈ గుడి లోపలికి మనం ఎంటర్ అవ్వగానే ధ్వజస్తంభం దగ్గర బలిపీఠం దర్శనమిస్తుందండి. ఆ బలిపీఠం మీద మనకి అష్టదిక్పాలకులు ఉంటారు. మూడు పూటలా కూడా ఈ అష్టదిక్పాలకులకి బలిభోజనం అనేది పెడతారనమాట. ధ్వజస్తంభం మీద అయితే మనకి నాలుగు స్వరూపాల అమ్మవారి మహాలక్ష్మి, సరస్వతి, కాళి, అలాగే ఇష్టకామేశ్వరి నాలుగు రూపాలు ఉంటాయన్నమాట. మనకి ఆపోజిట్లో కాలభైరవుడు ఉంటాడు. ఈయన ఏంటంటే ఇక్కడ దక్షిణాయనానికి ఈ క్షేత్ర పాలకుడు అనమాట. ఈ ఆలయానికి దక్షిణాయనానికి ఏమో కాలభైరవ స్వామి, ఉత్తరాయణానికి వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి అనమాట. నేను భానుప్రవీణ్ రెడ్డి గారు అన్నాను కదా, ఈయనే అనమాట. ఆయన చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. కానీ నాకు మైక్ లేక నేను మొబైల్లో షూట్ చేసిన వల్ల ఆల్రెడీ గుళ్ళో పూజలు జరుగుతున్నాయి, అందుకని వాయిస్ క్లారిటీ లేక నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సప్తమాతృకలు ఉంటారనమాట. ఈ సప్తమాతృకలు మీకు బ్రాహ్మి, కౌమారి, వారాహి, మహేశ్వరి అలా అనమాట. మనకి మెయిన్ అటు చివరి వచ్చేసి గణపతి, ఇటు చివరి వీరభద్రస్వామి ఉంటారు. ఈ సప్తమాతృకులకి మొదటగా పూజ చేశాకనే తర్వాత అమ్మవారికి చేస్తారంట. ఇక్కడ ఈ గుడిలో అమ్మవారికి ముడుపు కట్టి ఏది కోరుకున్నా తీరుతుందంటండి. అలాగే కుజదోషం ఉన్న వాళ్ళు అమ్మవారికి తాలిబొట్టు సమర్పించి తీసుకువెళ్తే వాళ్ళకి ఖచ్చితంగా పెళ్లి జరుగుతుందంట. ఇంకా చాలా ఉంటాయి అన్నమాట ఈ గుడిలో విశేషాలు. ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్ మీకు చూసుకుంటే ఈ గుడికి విగ్రహాలు చేస్తున్న ఆయనకి కలలో కనిపించి అమ్మవారు అలా చేయించమన్నారంట. మీకు చూపిస్తున్నారు కదా ఆయన, మధ్యలో ఉన్నది సుబ్రహ్మణ్య స్వామి, అలాగే వినాయకుడు, శివలింగం కలిపి ఒకే విగ్రహంలో ఉంటాయన్నమాట. ఆ విగ్రహంలో మీకు సుబ్రహ్మణ్య స్వామి ముఖం ఉంటుంది, అలాగే కింద వచ్చేసి వినాయకుడి ముఖం, పైన చిన్న శివలింగం ఉంటుందన్నమాట. పక్కనే మనకి ఇలాగ ఈ క్షేత్రానికి రక్షగా ఉండే నాగబంధంది యంత్రంది ఉంటుందన్నమాట. దీనికి ఎవరైతే పూజ చేస్తారో, I mean పిల్లలు లేని వాళ్ళు వంశాభివృద్ధికి పూజ చేస్తే కనుక ఖచ్చితంగా వంశం అనేది వృద్ధి చెందుతుందని నమ్ముతుంటారు. పక్కనే మనకి కొబ్బరికాయ కొట్టే స్థలం దగ్గర కూడా ఒక శివలింగం దర్శనమిస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఈ టెంపుల్లో మీరు ఇంకెక్కడ వేరే టెంపుల్స్లో చూసుండరు. సద్యోజాతమూర్తి అని నమ శివాయ పంచాక్షరి మంత్రం ఈయన నుండే ఉద్భవించిందంట. మనకి ఈ లింగానికి మొత్తం ఐదు ముఖాలు ఉంటాయండి. నాలుగు వైపులా నాలుగు ముఖాలు ఉంటాయి. అలాగే పైన లింగం టాప్లో ఇంకొక ముఖం ఉంటుంది. నాలుగు ముఖాలు కూడా వేరువేరుగా ఉంటాయి. ఒక్కొక్క ముఖం నుంచి ఒక్కొక్క అక్షరం వచ్చిందనమాట. నా మ సి వ యా అని అంట.
ఈ లింగానికి పక్కనే మనకి ఆంజనేయ స్వామిది ఉంటదనమాట. ఈయన ఉత్తరాయణ కాలంలో ఈ క్షేత్రానికి పాలకుడు అనమాట. అసలు ఈ టెంపుల్ కట్టించాలనుకున్నప్పుడు ఈ ప్లేస్లో ముందే సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ది ఈ ఆంజనేయ స్వామిది ఉందనమాట. అలాగే ఇటు సైడ్కి వచ్చి వచ్చి చూస్తే కనుక మనకి అమ్మవారిది ఉత్సవ విగ్రహం ఉంటుందండి. ఇక్కడ ఈ టెంపుల్లో అమ్మవారికి పద్దెనిమిది ఉత్సవాలు జరుగుతాయి సంవత్సరానికి. అలాగే మూడు బ్రహ్మోత్సవాలు చేస్తారు, మూడు అన్నాభిషేకాలు జరుగుతాయి. నిత్యం కూడా అమ్మవారికి అభిషేకం చేస్తారు. శివుడికి ఎలా ఏ విధంగా అభిషేకం చేస్తారో ఇక్కడ కూడా ఈ అమ్మవారికి నిత్యం అనేది అభిషేకం జరుగుతుంది. మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. శ్రీదేవి భూదేవి సమేత మధునారాయణ స్వామి అనమాట. ఇక్కడైతే నాకు చాలా బాగా అనిపించింది ఏంటంటే మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్స్లో చూసుకుంటే ఎక్కడ కూడా చాలా పెద్ద విగ్రహాలు ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లోడు ఉన్నట్టు ఉంటాడు అనమాట. చిన్న విగ్రహం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి అమ్మవారి టెంపుల్కి అటు సైడు ఇక్కడ వారాహి నవరాత్రులు మొదటి రోజు వెళ్ళాను అన్నాను కదా, సో దానికి కలసం పెట్టి వాళ్ళు పూజలు అవి స్టార్ట్ చేశారు. అమ్మవారికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసి బయట మనకి ఇలాగా అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది చిన్నది. అమ్మవారి ద్వారం దగ్గర అయితే మనకి రైట్ సైడ్ విజయ గణపతి ఉంటారు. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారనమాట. నాలాగే ఈ గుడి గురించి తెలుసుకోవడానికి చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా చాలా ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట ఆయన. ఈ భానుప్రవీణ్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాల క్రితం ఆయన ఎవరైనా ఒక అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించాలి అని నిశ్చయించుకున్నప్పుడు తిరుగుతుంటే చా ఆయన శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ అందరినీ కనుక్కుంటే ఇష్టకామేశ్వరి అమ్మవారు చాలా పవర్ఫుల్, అలాగే ఏ కోరికనైనా తీరుస్తుంది. ఆవిడ అరుణాచలేశ్వరుడు అనే రాక్షసుని చంపడానికి ఉద్భవించింది. తర్వాత భ్రమరాంబికాదేవి కింద అక్కడ శ్రీశైలంలో ఉంది. సో ఇలా ఆవిడ గురించి అంతా తెలుసుకున్నాక ఇష్టకామేశ్వరిని పూజించడం మొదలుపెట్టి ఆవిడని ప్రతిష్ఠించారనమాట. తర్వాత రిమైనింగ్ టెంపుల్స్ అన్నీ వచ్చాయి అనమాట. ఈ గుళ్ళో మిగతాయి మీరు దర్శనం చేసుకున్నవన్నీ. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే అక్కడ మనకి శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి దేవికి ఏ విధంగా నుదురును బొట్టు పెడితే మనిషికి పెట్టినట్టు ఉంటుందో ఇక్కడ కూడా అలాగే అనిపిస్తుందంట. అలాగే ఈవిడ ఇక్కడ తిథులకి అధిష్టాన దేవత అంటారు కదా, అలా అనమాట. ప్రతిసారి ఫేస్ అనేది చాలా మారుతూ ఉంటుందంట. ఇక్కడ చూసిన వాళ్ళు చాలామంది చెప్తారు. అబ్జర్వ్ చేయాలనుకున్న వాళ్ళు నార్మల్ డేలో వెళ్తే అమ్మవారి ముఖం కొంచెం నవ్వుతున్నట్టు సంతోషంగా ఉంటుంది. అమావాస్య రోజున మాత్రం చాలా కోపంగా ఉంటుందంట ఫేసు. ఆవిడ ఫేస్ అనేది తిథులను బట్టి కూడా మారుతుందంట. అందుకని అమ్మవారు రౌద్రంగా ఉంటుందని చెప్పి ప్రతి అమావాస్యకి వంద కుండలతో అభిషేకం చేయిస్తారంట సాయంత్రం. అప్పుడు ఆవిడ చేతిలో కూడా ఒక శివలింగం ఉంటుందండి. ఈవిడ ఇక్కడ దశభుజే దశభుజే దశ దిశ కీర్తి వ్యాప్తి ప్రదే అని చెప్పి అమ్మవారి శ్లోకం. ఆవిడ పది చేతులతో ఉంటుంది, అందులో ఒక చేతిలో శివలింగం పట్టుకుని ఉంటుందన్నమాట. ఆ శివలింగాన్ని అమావాస్య రోజున ఏంటంటే పెరుగన్నంతో కప్పు ఉంచుతారనమాట. ఆ పెరుగన్నాన్ని ఎవరికైతే పిల్లలు లేరు, ఆ గర్భంకి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నాయో వాళ్ళకి ప్రసాదం కింద ఇస్తారంట ఈ గుడిలో.
ఇక్కడ మొక్కుకుని ముడుపు కడితే ఎటువంటి కోరికైనా తీరుతుంది. అమ్మవారు ఇష్టకామేశ్వరి కదా, మన కోరికలన్నీ ఆవిడ తీరుస్తుందనమాట. మీకు పైన చూసుకున్నట్టే అమ్మవారికి ఒకవైపు సింహం, మరొక వైపు ఏమో ఆవు ఉంటాయన్నమాట. అమ్మవారు ఇక్కడ ఈ ప్రాంతానికి మొత్తం ఈ మొత్తం ప్రాంతానికి కూడా ఒక మహారాణి లెక్క అనమాట. ఆవిడ విగ్రహం నుంచుని ఉంటుంది, అలాగే పది చేతులతో ఉంటుంది అన్నాను కదా. ఒక్క చేతిలో మీకు చూసుకుంటే రైట్ సైడు రాజదండం పట్టుకుని ఉంటుంది అనమాట, ఆవిడ మహారాణి కాబట్టి. అలాగే ఆవిడ కాళ్ళు కూడా వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, కుడి పాదం వచ్చేసి ముందుకుంటుంది. ఎందుకంటే భక్తులకి ఏదైనా ఆపద వస్తే ఆవిడ ముందు, ఆవిడ మహారాణి కాబట్టి మనం సేవకులం అన్నట్టు ఈ గుళ్ళో చెప్తారనమాట. మనకి ఏదైనా ఆపద వస్తే ఆవిడ వచ్చి కాపాడుతుంది, మన కోరికలను తీరుస్తూ మనల్ని చల్లగా చూస్తుందని చెప్పి ఈ గుళ్ళో మనకి ఇప్పటి వరకు ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఎన్ని అద్భుతాలు జరిగాయి అనేది ఎవరిని కనుక్కున్నా కూడా చాలా బాగా చెప్తారు. మీరు వీలు చూసుకుని ఈ ఒక్క గుడికి వెళ్తే చాలా విశేషాలు చూసుకోవచ్చు. ఎందుకంటే తిథుల ప్రకారం అమ్మవారి ముఖం మారడం అనేది ఇంకా వేరే ఎక్కడా ఉండదు. అలాగే సద్యోజాతమూర్తి కానీ, మధునారాయణ స్వామి కానీ, ప్రతి ఆలయానికి ఒకే క్షేత్రపాలకుడు ఉంటాడు. కానీ ఇక్కడ మనకి కాలభైరవ స్వామి అలాగే ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. ఈ ఆలయంలో త్రయోదశికి ప్రదోషకాలంలో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ నంది భుజం మీద శివలింగం పెట్టి అభిషేకం చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత కింద నుంచి దాటి వెళ్తారనమాట బయటకి. అలా చేస్తే పూర్వకాలం పాపాలన్నీ పోతాయని నమ్ముతారు. మొత్తం ఇవన్నీ కూడా ఈ టెంపుల్లో జరిగే పూజ యొక్క లిస్ట్ పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి. ఈ యొక్క టెంపుల్లో నేను చూసిన అద్భుతాలు అయితే చాలా, అసలు నేను అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను. అలాగే చూడగానే చాలా బాగా అనిపించింది. శ్రీశైలం అడవుల్లోనే కాకుండా మన హైదరాబాద్లో కూడా ఇలా ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉన్నారన్న సంగతి చాలా తక్కువ మందికి తెలుసండి. హోప్ నా వీడియో ద్వారా ఇంకొక పది మందికి తెలియాలని కోరుకుంటున్నాను. మీరు చూడడమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే హైదరాబాద్ శివార్లలో ఉన్న వాళ్ళు కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ వెళ్ళి దర్శించుకోవడానికి కుదురుతుంది. అలాగే అమ్మవారిని అయితే ఎంతసేపు చూసినా సరే చూడాలనిపించేలాగా ఉంటుందన్నమాట ఆ విగ్రహం అయితే. ఆ పూజలు కానీ అవి కూడా చాలా బాగా చేస్తారు ఇక్కడ. హోప్ నా వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి టెంపుల్ వీడియోస్ నేను ఇంకా చాలా చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే don't forget to like, share and subscribe Temple Tales by Swathi. మరలా మరొక టెంపుల్ వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు. ఓం శ్రీ మాత్రే నమః.